హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆగస్టు నెల ఆసరా పెన్షన్స్ అన్నీ కూడా రిలీజ్కి సిద్ధం చేశారండి. కాకపోతే ఈ నెల పాత పెన్షన్సే అప్డేట్ అయిపోయినాయి. మీకు పెన్షన్ అప్డేట్ అయింది, ఒకసారి మీరు కూడా చెక్ చేసుకోండి. ఇంకా చాలా జిల్లాల్లో అప్డేట్ కావాల్సి ఉందండి. మేడ్చల్, మల్కాజ్గిరిలో ఇంకా కొన్ని జిల్లాల్లో ఇంకా అప్డేట్ అయితే అవ్వలేదు. కొన్ని జిల్లాలకు మాత్రమే అప్డేట్ అయినాయి. మిగతా జిల్లాలన్నిటికీ కూడా రేపు ఎల్లుండి లోపల అప్డేట్ అయిపోతాయండి. ఇరవై ఐదో తేదీ లోపలే పెన్షన్స్ అన్నీ కూడా రిలీజ్ అయిపోతాయని మనకి ఇన్ఫర్మేషన్ ఉంది కదా. మీకు కూడా పెన్షన్ అనేది అప్డేట్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత పెన్షన్ ఐడితో ఓపెన్ అవ్వకపోతే మీ డీటెయిల్స్ అనేవి ఆధార్ నెంబర్తో ట్రై చేయండి, డీటెయిల్స్ అనేవి వస్తాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి, కంగారు పడకుండా ట్రై చేస్తే ఓపెన్ అవుతాయి. సో మొత్తం మీద ఆసరా పెన్షన్స్ పాత పెన్షన్స్ అప్డేట్ చేశారండి, కొత్తవి అయితే కాదు. మరి మీరు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. సో ఇదండి ఈరోజు వీడియో. పెన్షన్స్ అయితే రిలీజ్కి సిద్ధం చేసేస్తున్నారు. ఇరవై ఐదో తేదీ లోపలే రిలీజ్ అయిపోతాయి కంపల్సరీగా. మనకైతే ఇన్ఫర్మేషన్ ఉంది. సో దీని గురించి ఎటువంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా తప్పకుండా మీకు ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తాను. ఇంకా ఈ వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికి షేర్ చేసి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.